శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నామండి. అందులో ఈరోజు ప్రత్యేకత, చక్కగా మనము సుమారు రెండున్నర ఏళ్ల క్రితము ప్రారంభించి శ్రీమద్భాగవతములోని మాస్టారు ఇచ్చినటువంటి వివరణను చక్కగా చెప్పుకుంటూ ఉన్నామండి. రహస్య ప్రకాశ వివరణము. అందులో పదహారో వాల్యూంలో ఉన్నాం మనము, సప్తమ స్కందంలో ఉన్నాము. ఈరోజు ఎపిసోడ్తో ఈ పదహారు వాల్యూమ్స్ వివరణ కూడా పూర్తి అవుతుందండి. పదహారు వాల్యూము చివరికి వచ్చాము. ఈరోజు ఎపిసోడ్తో పదహారు వాల్యూమ్స్ వివరణ మనం చెప్పుకున్నట్టు అవుతుంది. అంటే పూర్ణాహుతి ఎపిసోడ్ అంటే ఈ శ్రవణ యజ్ఞం, శ్రీమద్భాగవతము మాస్టారు అందించిన వివరణ చెప్పుకోవటము అనేటువంటి ఈ శ్రవణ యజ్ఞమునకు ఈరోజు పూర్ణాహుతి జరిపించుకుంటూ ఉన్నామండి. ఈ పూర్ణాహుతి సందర్భంగా మనందరికీ మాస్టారు ఆశీస్సులు అందచేయుదురుగాక అని తెలియచేస్తూ మాస్టార్ని ప్రార్థి ప్రార్థన చేస్తూ ఈరోజు ఎపిసోడ్ మొదలు పెడుతూ ఉన్నాడండి. Prahaladu ని చరిత్రలో ఉన్నాం. Prahaladu చెప్తూ ఉన్నాడండి తండ్రి గారికి, శరీరముతోనూ హృదయముతోనూ సంభాషణతోనూ ఎవరెవరిని చూచి వ్యవహరింతుమో వారందరును అంతర్యామి స్వరూపులే కాని మనం అనుకొనుచున్న సంబంధముల వారు కారు. స్నేహము చేసినను స్నేహితునితో కాక ఇద్దరిలో గల స్నేహధర్మమును సృష్టించిన వానితో చేసితిమని తెలుసుకొనవలెను. ఇద్దరికీ స్నేహధర్మాన్ని సృష్టించిన వాడెవరు? bhagavanthudu. అందువల్ల స్నేహితుడితో స్నేహం చేసినప్పుడు ఎవరితో చేస్తున్నాం? భగవంతుడితో చేస్తున్నాం. మాస్టర్ అంటున్నారు, అట్లు కాక కేవలము వ్యక్తితో మాత్రమే స్నేహము చేసినచో వాడు మన మాట విననప్పుడు దుఃఖాదులే జీవితముగా పాడైపోవును. భగవంతుడితో కాకుండా వ్యక్తితో స్నేహం చేసామనుకోండి, ఏమవుతుంది? వాడు మన మాట వినడు ఒక్కోసారి. అప్పుడు ఏమైస్తుంది? మనకి దుఃఖం వస్తుంది. అట్లా ఈ దుఃఖాదులతో జీవితం పాడైపోతుంది అంటున్నారు. అట్లే ఎవరైనా చెప్పినప్పుడు వినుచున్నను ఇద్దరిలోని అంతర్యామినే వినవలెను అంటున్నారు. అంటే ఇక్కడ మాస్టర్ అంటున్నారు, అప్పుడు ఏది తెలియవలెనో అదియే వినపడును కానీ మనకు నచ్చినది నచ్చనిది వినపడవు అంటున్నారండి. ఒకచోట సేవాధర్మమున ఉన్నను అంతర్యామిని ఉద్దేశించి ఏ సేవ చేయవలెను. నమస్కరించినను ఎవరినైనా పూజించినను అంతర్యామికే సమర్పితము కావలెను. ఏదైనా తెలిసికొనినను తెలియుట తెలిసిన విషయము తెలియచేసినవాడు అంతర్యామి అని ధ్యానింపవలెను.
ఎవరినైనా మెచ్చుకొనినను భగవంతుని ధ్యానించినను కూడా ఇద్దరిలో ఉన్న ఒక్కనినే ఉద్దేశింపవలెను. అప్పుడే ఈ సంబంధములన్నీయును నవవిధ భక్తులుగా పరిణమించును. సఖ్యము, శ్రవణము, దాస్యము, వందనము, అర్చనము, సేవ, జ్ఞానము, సంకీర్తనము, చింతనము అనునవి జీవితమున అంతర్యామికి అన్వయింపబడి భక్తి మార్గ సాధనములుగా పరిణమించును అని చెప్తూ ఉన్నాడండి Prahaladu. ఇక్కడ మాస్టర్ అంటున్నారు, ఈ ప్రయత్నము లేకుండా విగ్రహమునో పటమునో మాత్రమే ప్రేమించి నవవిధ భక్తులను రుద్దినను అంటవు. ఈ ప్రయత్నం ఉండాలండి. ఒక పక్క భక్తి అనుపేర మనము సృష్టించుకున్న ఇష్టదైవముపై మమకారము పెరుగుచుండును, ఇంకొక ప్రక్క సాటివారిపై రాగద్వేషాదులు పెరుగుతూనే ఉండును. ఏం లాభమండి? భక్తి అనేటువంటి పేరుతో మనను ఇష్టదైవంగా సృష్టించుకున్న మనము సృష్టించుకున్న ఇష్టదైవంపై మమకారం పెరుగుతుంటుంది, ఇంకో పక్క సాటి వాళ్లపై రాగద్వేషాలు పెరుగుతుంటాయి. నవవిధములైన భక్తి మార్గములతో అంతర్యామిని నమ్మి సజ్జనుడుగా ప్రవర్తించుట అందరికీ నీ క్షేమమని నేను గ్రహించిన సత్యము అంటున్నారండి Prahaladu. ఇదిగో నేను గ్రహించిన సత్యం అదయ్యా. ఈ భక్తిభావము లేని జీవితములలో పరమార్థము ఉండదు. అవి ఆహార పదార్థములు లేని పాత్ర సామగ్రి వలె ఉండును. అంటే ఇక్కడ మాస్టర్ అంటున్నారు, తినుట, త్రాగుట, నిద్రించుట, ఆర్జన చేయుట, కామము క్రోధము పడుచుండుట, కామక్రోధములు పడుచుండుట అను దినచర్యతో ఆయుర్దాయము గడచిపోవును కానీ అనుభవము లేదని తేలుచుండును, అనుభవము లేదని తెలియుచుండును. అట్టి వారి జీవితములలో చుట్టరికములు, పనులు, వ్యవహారములు, సమస్యలు, పరిష్కారములు, ఆచార వ్యవహారములు, పట్టింపులు, మతములు మున్నగునవన్నీ ఉండును. కానీ జీవితం ఒక్కటే ఉండదు. ఇవన్నీ ఉంటాయండి, కానీ జీవితం ఉండదు. అట్టి వారికి జీవితమనగా గురుడివానికి చంద్రోదయము వంటిది, చెవిటివానికి శంఖధ్వని వంటిది, మూగవాడు గ్రంథము చదువుట వంటిది, నపుంసకుడు భార్యను కోరుట వంటిది, విశ్వాసము లేనివాడు చుట్టరికములను పేర్కొనుట వంటిది, నిప్పులేని బూడిదలో నిప్పు లేని బూడిదలో పోసిన హోమద్రవ్యము వంటిది, లోభి దగ్గరనున్న డబ్బు వంటిది, పందికి చూపిన పన్నీటి వాసన వంటిది. ఏంటండి ఇవన్నీ? భక్తిభావము లేని జీవితాలండి ఇట్లా ఉంటాయిట.
నారాయణుని పూజించునట్టి చేతులే చేతులు, వర్ణించునట్టి నాలుకయే నాలుక, వానిని చూచిన చూపులే చూపులు, వానికి నమస్కరించు శిరస్సే శిరస్సు, వాని కథలు వినునట్టి చెవులు, వానికి ప్రదక్షిణము చేయు పాదములు, వానిని గూర్చి ఆలోచించు మనస్సు, వానిపై నిలబడు బుద్ధి మాత్రమే సార్థకములు. వానిని తెలియచేయు చదువే చదువు, వానిని ఉపదేశించు గురువే గురువు, వానిని ధ్యానించు దినమే దినము, వాని సాన్నిధ్యమునకు చేరుమను తండ్రియే తండ్రి. భగవంతుని అర్చనకు వినియోగింపబడని దేహము ఒక దేహమా? అంతే కదండి. భగవంతుడి అర్చనకి వినియోగింపబడాలి, వినియోగింపబడలేదు ఇంకేముంది, ఆ దేహం ఒక దేహమా అంటున్నారు. అది కేవలము గాలితో నింపిన కొలిమితిత్తి. వానిని పొగడని నోరు ఒక నోరా నోరగున ఏవో శబ్దములు చేయునట్టి ఢక్క వంటిది. వానిని పూజింపని హస్తము ఒక హస్తమా? చెట్టు కొమ్మతో చేసిన త్రెడ్డు వంటిది. వానిని చూడని కన్నులు ఒక కన్నులా? దేహమును గోడకు గల కన్నముల వంటివి. వానిని ధ్యానింపని జన్మము ఒక జన్మమా? కదులుతున్న నీటిలో బుడగ వంటిది. విష్ణుభక్తి లేనివాడు ఎంత తెలివిగలవాడైనను రెండు కాళ్ళు గల పసుపు వంటివాడు. ఇక్కడ చక్కటి పోతన పద్యాలు కూడా ఉన్నాయండి. మాస్టర్ ఇచ్చిన వివరణ చెప్పుకుంటూ ఉన్నాం మనం. విష్ణుమూర్తికి చేయునట్టి దాస్యము పెనుగాలి వలె పనిచేయనిచో సంసార బాధలను సంసార బాధలు అను మేఘములు తొలగిపోవు. సంసార బాధలు అనేటువంటి మేఘాలు ఎప్పుడు తొలగిపోతాయి? విష్ణుమూర్తికి చేసేటువంటి దాస్యము వలన. విష్ణు సేవ అనబడు అమృతవర్షము లేనిచో తాపత్రయములు అనబడు కారు చిచ్చులు చల్లారవు. విష్ణుని గూర్చిన దృష్టియే బడబాగ్నిగా పనిచేయనిచో పాపములు అను సముద్రములు ఇంకిపోవు. నారాయణ ధ్యానము అను సూర్యకాంతి లేనిచో మహాపదలు అను చీకట్లు తొలగిపోవు. శ్రీహరి ధ్యానమనబడు అంజనము లేనిచో జన్మబంధములు లేని మోక్షమనబడు నిధి గోచరించదు. ఇది బ్రహ్మకైనను సత్యమే అంటున్నారండి. ప్రభంజనమనగా పెనుగాలి, అది మేఘములను మేఘములను దిక్కులకు పారద్రోలును. అట్లే సంసారమను అజ్ఞానమును పారద్రోలునది విష్ణుభక్తి. బడబాగ్ని అనగా సముద్రము లోపల దాగి ఉండు అగ్ని. ఇది ప్రళయకాలముల యందు మాత్రమే వెలువడును. తాపత్రయము అనగా మూడు విధములైన జీవి యొక్క తాపములు. ఇవి పూర్వము వివరింపబడిన, అంతకుముందు చెప్పుకున్నామండి.
అంజనమనగా కంటికి పెట్టుకొను కాటిక. భూమిలో నిధులు అనబడు ధనపు పాతులున్నప్పుడు వానిని చూచుటకై ఒక విధమైన అంజనమును వాడుదురు. అట్లే మోక్షము జన్మరాహిత్యము అనువానిని చూడవలెనన్నచో విష్ణుభక్తియే అంజనముగా పనిచేయును. ఇచ్చట విష్ణువు, శ్రీహరి, నారాయణుడు మున్నగు పదములకు అంతర్యామి అని అర్థము. అంతర్యామి ధ్యానము లేనప్పుడు దానిలోని విభాగములైన జీవుల ధ్యానము వ్యర్థము. ఇక ఆ జీవుల గొప్పతనము, ఇక చూడండి, ఆ జీవుల గొప్పతనము, అల్పత్వము, సంపద మొదలగునవి అన్నీ నమ్ముకొనదగినవి కావు. బంకమట్టి ఎచ్చట దొరుకునో తెలియని వానికి దానితో చేయబడిన కుండలు, కూజాలు మొదలగునవి చిరకాలము పనిచేయవు. అవి బ్రద్దలైనప్పుడు కర్తవ్యము తెలియదు. ఈ సృష్టి మొత్తమునకు బంకమట్టి వంటివాడు దానిని వినియోగపరచువాడు, దానిని రూపములుగా మలచునట్టి సృష్టికర్తలను మలచినవాడు, ధ్యానింపదగినవాడు గాని అందలి భాగములు కావని Prahaladu ని బోధ. ఈ చేతులతో ఇతరులకు పనులు చేసి పెట్టుచుందుము. ఆ పనులు ఆ ఇతరులను ఉద్దేశించి అయినచో వ్యర్థములనియు, అంతర్యామిని ఉద్దేశించి అయినచో సార్థకములనియు ఉపదేశము. మనం ఏదో ఇతరులకు మంచి పని చేసి పెట్టామనుకోండి, బాగుంది. అది ఇతరులను ఉద్దేశించి అని అనుకుంటే వ్యర్థమైతే ఏంటండి? అంతర్యామిని ఉద్దేశించి అయితే ఏమైతాయి? సార్థకములు. అందు మొదటి విధానముగా ప్రవర్తించు వాని యొక్క చేతులు, కన్నులు మున్నగునవి సార్థకములు కావనియు, రెండవ భావనతో పనిచేయువాని అవయవములు సార్థకములనియు వివరింపబడినది. hiranyakasipudu ఎంత గొప్పవాడైనను వానికి లోపల వెలుపల గల అంతర్యామి మీద ఆధారపడి జీవించుచున్నవాడే. hiranyakasipudu కూడా లోపల వెలుపల ఉన్నటువంటి అంతర్యామి మీద ఆధారపడి జీవించేవాడేనండి. తండ్రికి నమస్కారము చేయుట మున్నగు సందర్భములు అంతర్యామి భావనతో చేయబడనిచో, అంటే అంతర్యామి భావనతో చేయబడితే ఏమైతాయి? సార్థకములు గాని వ్యక్తి భావనతో చేయబడినవి సార్థకములు కావు. అంతర్యామి భావంతో చేయబడినవి సార్థకములండి, వ్యక్తి భావంతో చేయబడినవి సార్థకములు కావంటున్నారు. ఇది హిరణ్యకశిపునకు నచ్చని విషయము. వ్యక్తిగతమైన గొప్పతనము ఉన్నదనియు దానిని ఆదరింపవలననియు అతని మతము. దానికోసమే అతడు బ్రహ్మ నుండి వరములను పొందినది. దేవుడు జీవుడు అను ప్రజ్ఞల నడుమగల ద్వారమైన జననము నుండి దిగివచ్చిన ప్రజ్ఞయే ద్వారపాలకుడు రాక్షసుడుగా దిగివచ్చిన ప్రజ్ఞ.
జన్మబంధమునందున్నవాడు అభిమానములు వ్యక్తిగత సామర్థ్యములు నిజమని నమ్మును. దానికి అతీతమైన జ్ఞానము గూర్చి ఇచ్చట Prahaladu వివరించెను. Prahaladu వివరించింది ఈ స్టేజ్కి అతీతమైన జ్ఞానం అండి. ఏ స్టేజ్ అండి? ఇదిగో జన్మబంధమునందున్న వాడు ఉంటాడే, వాడు అభిమానములు వ్యక్తిగత సామర్థ్యములు ఇవి నిజమని నమ్ముతుంటాడు కదా, దీనికి అతీతమైన వాడు Prahaladu. ఆ జ్ఞానం గురించి మాట్లాడుతూ ఉన్నారు.
Prahaladu ని కథలోని మిగిలిన భాగము రేపు చెప్పుకుందాము అని తెలియచేస్తూ, ఇంకొక విషయం ఏమిటంటే రేపు చివరి ఎపిసోడ్ అండి. శ్రీమద్భాగవత రహస్య ప్రకాశము పదహారవ వాల్యూము చివరి ఎపిసోడు రేపు చెప్పుకుందాము అని తెలియచేస్తూ స్వస్తి. వాసుదేవా.